ఆడవాళ్ళకేమో ముగ్గులు, మగపిల్లలేమో ఇలా గాలిపటాలు ఎగరేయటం. చూడండి మా తమ్ముడు, మా పిల్లలు, మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా తమ్ముడు వాళ్ళ పిల్లలు అందరూ కూడా వచ్చి గాలిపటాలు అయితే ఎగరేస్తున్నారు.
వదిలేసేదా?
అగో చూడండి.
వదిలేస్తున్నా ఇంకా.
గణేష్ దగ్గర ఉంది చూసుకోమ్మా గమ్ము.
పైకి సరి చేయరా. రే అది ఇటు, అది పైకి అది వాడి గణేష్ ఇది పట్టుకోరా.
మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి సంక్రాంతి సంబరాలు? మేమైతే ఇలా గాలిపటాలు అయితే ఎగరేస్తున్నాం చూడండి.
గణేష్ వదిలేదు వదిలు, గట్టి పట్టుకో, వదిలిపెట్టదు.
ఎంచక్కా పిల్లలందరూ కూడా గాలిపటాలు ఎగరేస్తున్నారు.
రే గణేష్ వెళ్ళు త్వరగా.
ఇప్పుడు దాకా పైకి ఎగరేశారండి, ఇప్పుడు మళ్ళీ కిందకి దింపుతున్నారు, మళ్ళీ పైకి మళ్ళీ వదులుతున్నారు పైకి గాలిపటం. చూడండి అక్కడ ఇంటి ఎదురు ఇట్లా చుట్టూ పిల్లలందరూ కూడా గాలిపటాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఆల్రెడీ ఒకటి పైకి వెళ్ళిపోయింది, ఇంత పైకి హైట్లో ఉంది, కనపడిన కనపడినంత హైట్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి వదులుతున్నారు, రెండో గాలిపటం కూడా వదులుతున్నారు. అది చూడండి ఆల్రెడీ పైన ఎగురుతూ గాలిపటాలు రెండు మూడు వదిలేశారు, మళ్ళీ ఇంకోటి వదులుతున్నారు. అది చూడండి ఇంత పైకి ఎగరేసాడంట అండి. ఆగో చూడండి,
అరే ఇది ఎగరేసి నాకు కడతాను. నాకు జాగ్రత్త, తినిపోతుంది. ఎట్లా పడితే అట్లా పడేస్తున్నాడు వాడు.
ఏదో ఒకటన్నా లైవ్లో ఒక్క లైక్ కూడా వచ్చేసాము. భలే ఎగురుతుంది. ఇది ఇటు పక్క ఇది ఇది కూడా లాగు, ఇంకో గాలిపటం ఏది? అది పోయింది, అసలు గాలిపటం కనపట్టలేదు.
ఇదిగో వస్తుంది.
Yellow colour yellow colour
ఆ ఎల్లో కలర్ అసలు కనపట్టలేదు, పైకి వెళ్ళిపోయింది,
బొమ్మ కనిపించట్లా కొంచెం.
కనపట్టలేదమ్మా ఫోన్లో అసలు కనపట్టలేదు. ఈ ఒక్కటే కనపడుతుంది, పైకి వెళ్ళిపోయింది.
ఇదిగోండి
ఆ ఇది కూడా వదిలేసేయండి.
సరే, ఇదే ఇది ఆగేసిన తర్వాత దీని ఫోటో తెద్దాం కొంచెం.
అది ఇటీరా, ఏదిరా
ఇదిగోండి ఇప్పుడు ఒకటి ఆల్రెడీ ఎగరేసారు, ఇప్పుడు మళ్ళీ ఇంకో దానికి సూత్రం కడుతున్నారు. మీరందరూ ఎగరేస్తున్నారా గాలిపటాలు? ఇదిగోండి ఇదైతే కొనుక్కొచ్చింది, కొనుక్కొచ్చిన దానికి సూత్రం పెడుతున్నారు. సూత్రం సరిగ్గా లేదని
కట్ చేయాలరా.
కత్తిరి కావాలి.
సూత్రం కడుతున్నారండి. ఆల్రెడీ ఇందాక ఫుల్ వీడియో తీసాము, కానీ బై మిస్టేక్ అప్పుడే లైవ్ పెట్టాల్సింది, లైవ్ పెట్టకుండా వీడియో అయితే షూట్ చేసాము. పర్వాలేదండి, అది కూడా అప్లోడ్ చేస్తాను.
కత్తిరికాయ చాక్ గాని ఉందా?
గోడతో తెంపొచ్చు.
గోడతో తెంపితే పటానికి దెబ్బ తగులుతుందిరా. ఇది టైం దారం అసలు సూత్రం పెట్టకూడదురా.
వాళ్ళే పెట్టించారు అసలు.
అమ్మా ఫ్రెండ్స్,
ఈ ఊళ్ళో వాళ్ళే పెట్టేస్తారు.
చాక్ కానీ కత్తిరి కానీ తేపో, ఈ కిందకి వెళ్ళి మీ అమ్మ నాయన తేపో, త్వరగా రా.
కొద్దిసేపు మీరే చెప్పండి మా అమ్మని కొద్దిసేపు గాలిపటం కంట్రోల్ చేయమని. అమ్మ పట్టుకో, అసలు ఏం చేయకు, పట్టుకో.
నాకు రాదు నాన్న.
అంకుల్
పడిపోతుంటే మామయ్యకి చెప్పు,
అదిగోండి నా చేతికి ఇచ్చి వెళ్ళాడండి.
ఓకేనా?
నాకైతే అసలు గా
పడిపోతుంటే మామయ్యకి చెప్పు.
అరే నేను ఇంతవరకు నా లైఫ్ లో గాలిపటమే పట్టుకోలేదు, నా చేతికి ఇచ్చి వెళ్తున్నావు.
మా పడిపోతుంటే మామయ్యకి చెప్పు. ఏం ఫ్రెండ్స్ మీరైనా చెప్పండి, పడిపోతుంటే మా మామయ్యకి చెప్పమని. ఫ్రెండ్స్ నేను ఇప్పుడు వస్తా. మా
అత్త పడిపోతుంది, నన్ను పిలువు, నేను పట్టుకుంటా.
అబ్బో సరే,
పెద్దమ్మ అటు అటు పట్టుకుంటా. వదిలేస్తా. నువ్వు వీడియో చేస్తా, నువ్వు వీడియో చేస్తున్నావు,
ఒరే వాడు తీసుకున్నాడు, ఏం కదా. చెయ్యి చెయ్యి నాన్న చెయ్యి, నాన్న చెయ్యి పట్టుకున్నాడు.
నన్ను చేయు.